హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చూడండి, ఈరోజైతే మంచిగా కొత్త వెరైటీగా ఫస్ట్ టైం అయితే తెప్పించానండి. హ్యాండ్లూమ్ శారీస్ అండి, ధర్మవరం హ్యాండ్లూమ్ శారీస్. చూడండి, చాలా బాగుంది శారీ. అయితే చూపిస్తాను, అంటే పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అని అయితే చూపించేస్తాను చూడండి. ఇదైతే బాక్స్లో కాదండి, పౌచ్ ప్యాకెట్లో వచ్చింది శారీ అయితే. చూడండి, ఇదైతే పళ్ళు అండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. చాలా బాగుందండి హ్యాండ్లూమ్ శారీస్, మెత్తగా ఉన్నాయి. ఎవరికి కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్ అయితే. ఫస్ట్ టైం తెప్పించాను. ప్రతి ఒక్క శారీలో అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. చూడండి, ఇదైతే మనకి పళ్ళు వస్తుంది, ఇదైతే బ్లౌజ్ అండి. ఏ ఒక్క శారీ ప్రతి ఓన్లీ సిక్స్ శారీస్ అవైలబుల్ అండి. ధర్మవరం శారీస్ అయితే హ్యాండ్లూమ్ శారీసు. చూడండి, దీంతో అయితే ఇది బ్లౌజ్ అండి, ఇలా బుట్టీస్తో వచ్చింది. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుందండి హ్యాండ్లూమ్ శారీస్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినాయి. ప్రతి ఒక్కరూ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే చేసుకోండి. టీచర్స్కి కన్నా చాలా బాగుంటాయండి, కొంచెం అఫిషియల్గా ఉంటాయండి కట్టుకుంటే అయితే. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, పళ్ళు అయితే ఇలా ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీస్ తెలిసిన వారికి అయితే చాలా బాగున్నాయండి శారీస్, రీజనబుల్ ప్రైస్. కావాల్సిన వారు వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చూడండి, ఇలా ఉంది హ్యాండ్లూమ్ శారీస్. అందరికీ తెలిసిండిపోవచ్చు, తెలిసిన వారికైతే దీని క్వాలిటీ వెంటనే తెలిసిపోతుందండి, అంటే పట్టేస్తారు. అంత బాగున్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి ధర్మవరం హ్యాండ్లూమ్ శారీస్. నచ్చిన వారు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చూడండి, ఇదైతే బ్లౌజ్, ఇదిగోండి ఇదైతే పళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న వీడియో చాలా బాగుంటుంది. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకొని, చాలా బాగున్నాయి ధర్మవరం హ్యాండ్లూమ్ శారీస్. ఓకేనా, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎక్కడో ఒకక్కడ శారీస్ తీస్తూనే ఉంటారు. ఒక్కసారి మన VJ SAREE COLLECTIONలోకి వెళ్ళి చెక్అవుట్ చేసి చూడండి. ప్రతి ఒక్కరూ శారీస్ అయితే రీజనబుల్గా ఉంటాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అని. మీరు ఏ మారుమూల ప్రాంతంలో ఉన్న శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ మీ ఇంటి దగ్గరకు వచ్చేస్తుంది. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశాను, ప్లీజ్ మీ అందరి సహాయ సహకారాలు ఇస్తారని ఆశిస్తున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా, మరి ఉంటాను, బాయ్.